కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఒకటవ వచనం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతిక్రమాలకి పరిహారం నొందినవాడు ధన్యుడు. ఇప్పుడు ఎంతోమంది కూడా లోకంలో ఉంటున్నారు, దేవుణ్ణి తెలుసుకోకుండా ఉంటున్నారు. యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోలు యేసు ప్రభుకి విరుద్ధంగా ఉండ విరుద్ధంగా టైటిల్స్ చూసా కొన్ని. వాటిలన్నింటిలో కూడా అలాంటి ఉచ్చులన్నింటిలో మనం పడకుండా దేవుడు దేవుడు తన కనికరం చొప్పున మనం దేవుళ్ళలో దేవుడు నమ్ముకునేటట్టుగా, దేవుడు తన సంకల్పాన్ని బట్టి మనం తనని నమ్ముకునేటట్టుగా మనం ఏర్పాట్లు చేశాడు. మనం దేవుడికి విరుద్ధమైనవి కానీ ఏవైనా జరిగిస్తూ ఉన్నప్పుడు తెలుసో తెలియకో ఇప్పుడు మనం రక్షణ పొందిన తర్వాత మన ద్వారా ఎలాంటి తప్పు ఎలాంటి అతిక్రమాలు కూడా లేకుండా చూసుకోవాలి. ప్రతి విధమైన పాపం నుంచి మనం దాన్ని ఎదిరించటానికి చూడాలి. ఇప్పుడు దే రక్షణ పొందినా కూడా దేవుడికి విరుద్ధమైన చేస్తా మరలా క్షమాపణ కోరుకుంటా ఇలా ఉండకూడదు. అలాంటి వాళ్ళు పరలోకంలో అలా స్థాయి తగ్గిపోయిద్ది, ర్యాంకింగ్ పరలోకంలో వాళ్ళ ర్యాంక్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దేవుడు నమ్ముకు నమ్ముకుంటారు, తర్వాత ఒకరోజు బాగుంటారు, రెండో రోజు తప్పులు చేస్తూ ఉంటారు, తర్వాత బాగుంటారు, ఎల్లుండి బాగుంటారు, అవతల ఎల్లుండి ఏదో ఒకట తేడా కొట్టేసిద్ది, దేవుడికి విరుద్ధమైన చేస్తూ ఉంటారు. అలాంటివి చేస్తూ ఉన్నప్పుడు దేవుని శక్తి అనేది వాళ్ళలో తగ్గిపోయిద్ది. మనకి ఆవగింజంత విశ్వాసం ఉండి పలాని ఈ కొండను చూసి తొలిగిపో, నువ్వు లేచి తొలి సముద్రంలో పడిపోమంటే పడిపోయిద్దంట విశ్వాసం ఉంటే. మనకి ఆవగింజంత ఆత్మశక్తి ఉన్నా కానీ మనకు అలా జరుగు జరిగిద్ది. మనం అబ్రహాములాగా విశ్వసించాలి. అబ్రహాము తన పిల్లోడి కోసం, పిల్లోడు పుట్టట పుడతాడని ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేశాడు దేవుళ్ళు. అలాంటి మనం విశ్వాసం అనేది ఉండాలి మనలో. మనం కూడా పట్టు విడవకుండా విసుగు చెందని విశ్వాసం, విసుగు చెందని ప్రార్థనా జీవితం ఉండాలి. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్మ శక్తి అనేది కొంచెం ఉన్నా సరే స్టార్టింగ్లో మనం రక్షణ పొందినప్పుడు కొద్ది పరి పరిమాణంలో రావచ్చు, కొద్ది పరిమాణంలో మనం అలా మనం దేవుళ్ళో ఆనందించే కొద్దీ ఆ పరిశుద్ధాత్మ పరిమాణం అనేది మొదట్లో ఆవగింజంత పరిమాణం ఉన్నా ఆవగింజ అంత పరిమాణం ఉన్నప్పుడు మనకి తెలియదు అసలు సరిగ్గా. పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడంటావా అని తమలో తాము మనలో మనం అనుకున్న రోజులు ఉన్నాయి కదా, ఉన్నాయి. అంతెందుకు దైవజనుడైన భక్త సింగారే ఎన్నోసార్లు అనుకున్నాడంట ఆయన కూడా, నాలో పరిశుద్ధాత్మ ఉన్నాడా? ఉన్నాడంటే ఉన్నాడు. ఎందుకంటే ఇదిగో ఈ దేవుడు స్వరం ఇప్పి మాట్లాడుతున్నాడు కాబట్టి ఇదే గుర్తు, నాలో పరిశుద్ధాత్మ ఉన్నాడు అంటాకి దేవుడు తన స్వరం ద్వారా మాట్లాడుతున్నాడు, ఇదే గుర్తు అని పరిశు భక్త్ సింగ్ దైవజనుడు భక్త్ సింగ్ గారు చెప్పారు. అలాగే ఎవరికి వాళ్ళకి కృపావరాలు కొన్ని ఉంటాయి, వాటిని బట్టి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉంటాడు. కృపావరాల ద్వారా అర్థమైద్ది. దేవుడు ఏదో విధంగా వాళ్ళతో మాట్లాడతాడు. భక్తి చేసే వాళ్ళకి ఆ నిశ్చయిత ఉంటుంది, ఇది దేవుడి స్వరం, అదే దేవుడు చెప్తున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని. అది భ్రమ కాదు, అది భక్తి చేసేవాళ్ళకి అర్థమైద్ది. కొందరు భక్తి చేసేవాళ్ళు ఏంటి, భక్తి చేసేవాళ్ళు ఏదన్నా దేవుడు నాతో మాట్లాడాడంటే పక్క వాళ్ళు ఏమనుకుంటారు, తెలియని వాళ్ళు, వాళ్ళ వాళ్ళ భ్రమ. అది భ్రమ కాదు, అది వాళ్ళకి మాత్రమే అర్థమైద్ది. దేవుడు మాట్లాడే విధానం ఆ భక్తి చేసే వాళ్ళకి అర్థమైద్ది, ఆ సైంటిస్టులకు కూడా అర్థం కాదు, భక్తి చేసే వాళ్ళకే అర్థమైద్ది. ఎవరి నొప్పి వాళ్ళదే అన్నట్టుగా ఎవరిది వాళ్ళకే తెలిసిద్ది, అది పక్కన వాళ్ళకి తెలియదు, ఎంత మేధావులైనా తెలియదు. ఆ రూట్లో వెళ్ళే వాళ్ళకి తెలిసిద్ది అది దైవస్వరమా అదే దీపస్వరం అనేది ఎవరు మాట్లాడేది భక్తి చేసే వాళ్ళకే తెలిసిద్ది. అంటే ఈ పరిశుద్ధాత్మ శక్తి అనేది, ఆ పరిమాణం అనేది మనం పెంచుకుంటూ ఉండాలి. మొదట్లో ఆవగింజంత పరిమాణం ఉన్నా కానీ ఆ పరిశుద్ధాత్మ మనలో అది ఆ పరిమాణాన్ని పెంచుకుంటూ ఉండాలి. మనం దేవుళ్ళో అధిక సమయం గడిపే కొద్దీ మీరు యెరూషలేములోనే నిలిచి ఉండి దేవుడు ఇస్తా వాగ్దానం చేశాడు కదా, పరిశుద్ధాత్మ ఇస్తానని వాగ్దానం చేశాడు కదా, ఆ వాగ్దానం కోసం కనిపెట్టుకుంటా ఉండండి, యెరూషలేములోనే ఉండండి అని చెప్తాడు యేసు ప్రభు. అక్కడ ఆ శిష్యులకు కానీ ఆ శిష్యులు వాళ్ళందరికీ యేసు ప్రభుని వెంబడించిన వాళ్ళకి చెప్తాడు. ఆ ప్రకారంగానే ఆ మేడగదిలో నూట ఇరవై మంది కనిపెట్టుకుని ఉంటారు. కనిపెట్టుకోగా కనిపెట్టుకోగా వాళ్ళు ప్రార్థన చేసి చేసి వాళ్ళలో పరిశుద్ధాత్మ శక్తిని, ఆ శక్తి వచ్చి దేవుడి శక్తి వచ్చింది. చేయగా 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 ఆ శక్తితో వాళ్ళు నింపుతాడు. ఆ నింపబట్టే ఆ చుట్టుపక్కల ఆ పరిసర ప్రాంతాలంతా కూడా వాళ్ళు సువార్త చేయగలుగుతారు. ప్రార్థన చేయటం ద్వారా వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డారు. మనం కూడా మన దేవుళ్ళు అధిక సమయం గడుపుతూ ఉండటానికి ట్రై చేయాలి, మనం కృషి చేయాలి. ఒక రెండు మూడు రోజులు చేసి నాలుగో రోజు ఇది ఒక భారంలాగా ఉంది ఈ టైప్లో మనం ఆలోచించకూడదు. మనం దేవుడి కంటే అధికంగా ఏదైనా ఇష్టపడుతున్నాం అనుకో, ఇష్టపడుతున్నప్పుడు ఈ భక్తి అనేది భారంగా అనిపించిద్ది. లోకంలో ఎన్నో సుఖభోగాలు ఉన్నాయి, వాటిని అన్నీ విడిచిపెట్టేసి భక్తిలోకి వస్తున్నామే, భక్తి అనేది అంత తీగలే ఉండలేదు కదా. సినిమాకి సినిమాలో సీరియళ్ళు అయితే అవి ఎంత బాగుంటాయి, అలా అలా ఆకర్షించేస్తాయి. దేవుడి కంటే ఏది ఎక్కువ ఆనందం ఇస్తుందో అది వాటిలన్నింటినీ కూడా మనం టార్గెట్ చేసుకుని వాటిపైన విరుచుకుపడాలి, ఆ దుష్ట స్వభావం పైన. ఇప్పుడు మనకు దేవుళ్ళో ఇప్పుడు ఏదన్నా యూట్యూబ్ ఆకర్షిస్తుంది అనుకో, ఉదాహరణకి యూట్యూబ్ ఆకర్షిస్తుంది, ఏదో ఏదైనా సినిమాలు, ఏదో లేదంటే ఏదైనా బయట ఏదైనా షికార్లు, ఏదైనా ఏదో లేదంటే ఏదైనా పార్టీలు, ఏ క్లబ్బులు, ఈ టైప్లో ఏమన్నా దుష్ట సంబంధం అన్నీ కూడా వదిలే అవన్నీ అసహించుకోవాలి. అసహించుకుని ఎక్కువగా దేవుళ్ళలోనే గడపటానికి చూడాలి. దేవుడితో గడిపే క్షణాలే మనవి. వాక్య వాక్యం దేవుడు చెప్పేది అదే. కాబట్టి యేసుప్రభు ఉన్న యేసుప్రభు భూమి మీద ఉన్నంతకాలం కూడా చేసింది అదే, దైవ ధ్యానంలోనే, అదే దేవుడు సువార్త పరిచర్యలోనే, ప్రార్థించటంలోనే యేసుప్రభు భూమి మీద గడిపాడు ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా. ఆ భక్తి జీవితంలోనే ఉన్నాడు. అలాగే ఉండాలి అని మనందరికి కూడా యేసుప్రభు తన జీవితం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అదే అసలు సిసలైన మార్గం, భక్తి మార్గం. భక్తి చేసేవాళ్ళే చివరికి కింగులు అవుతారు, భక్తి చేయని వాళ్ళు బొంగులు అవుతారు. కాబట్టి దే మనం దేవుడు దైవ ధ్యానంలో ఉండటం ద్వారా ఆ శక్తిని మనం పెంచుకోవాలి. నిన్న చూసాం కదా, నేను మొన్న ఏమైంది, మీ ప్రార్థన మీద ఇద్దరు బడి చేసిన ప్రార్థన పోలా, బాగా భక్తి పరుడు ఒక ఆయన్ని ప్రార్థన చేస్తే తగ్గిపోయింది, వెంటనే తగ్గిపోయింది. ఇద్దరు బడి చేసినా అవలా. అలా ఏంటంటే ఎక్కువగా ప్రార్థనలో ఎవరైతే ఎక్కువగా అలా ఉంటారో ఆ దైవశక్తి అనేది వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. మొదట్లో ఆవగింజ అంత ఉన్నా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు అది పెరిగి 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 పరిమాణం పెరిగిద్ది. ఆ పరిశుద్ధాత్మ పరిమాణం లోపల ఆ శక్తి నిండ నిండటం, ఆ నిండటం అనేది అది పెరిగి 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 మనం దైవశక్తితో విపరీతమైన దైవశక్తి దైవశక్తితో నిండుతారు. అది పెరిగే క్రమంలో దేవుడికి విరుద్ధమైన చేయకూడదు. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం, స్తుతిస్తున్నాం అంటే నింపుతున్నాం. దేవుడికి విరుద్ధమైన ఏదైనా చేసాం అంటే మనం చెప్పుకున్నాం అంటే బె బెలూన్ గాలి వదటం, మళ్ళీ గాలి బయట తీసేయటం, అలా అలాంటిది. ఆ శక్తి ఏంటంటే పోకూడదు, బయటికి పోకుండా ఆ శక్తి మనలో నిండుకు నిండేటట్టుగా చూసుకోవాలి. ఆ శక్తి దైవశక్తితో మనం పూర్తిగా నింపు నింపబడతానే ఉండాలి. అలా కొద్ది రోజులు నింపబడితే విపరీతమైన దైవశక్తి వచ్చింది. ఇప్పుడు ఆ దైవశక్తి వస్తే అప్పుడు పౌలు ఏమైంది, నడికట్లు నడికట్లు పౌలు నడికట్లు కానీ వస్త్రాలు కానీ పట్టుకుంటేనే స్వస్థత వచ్చేది. అలా అవుతారు. అలా ఎవరైతే ఎక్కువ స్తుతిలో ప్రార్థనలో అధిక సమయం గడుపుతూ ఉంటారో విపరీతమైన దైవ శక్తి వాళ్ళ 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 నిండుకునిద్ది, వాళ్ళ ఆత్మలో నిండుకునిద్ది. వాళ్ళ ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు చేయగలుగుతాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తి మనం తక్కువగా ఉందనుకో, పరిశుద్ధాత్మ శక్తి అంటే భాషలని అంటలేదు, భాషలు అనేది ఒక ఒక వరాల్లో అది ఒక వరం మాత్రమే. భాషలు ఉంటేనే పరిశుద్ధాత్మ ఉన్నట్టు అంటే అది వాక్యం ఒప్పుకోదు. అది అలా దైవశక్తితో మనం నింపుకున్నప్పుడు దేవుడికి విరుద్ధమైన చేయకూడదు. ఒక రోజులో కానీ ఒక రోజులో దేవుడికి విరుద్ధమైన ఆలోచన ద్వారా కానీ ఏ విధంగా కూడా అవన్నీ కూడా జరగకూడదు, ఆలోచనలో కూడా రాకూడదు. వచ్చిందంటే మనం ఆ శక్తి తగ్గిపోయింది. ఇప్పుడు వరకు ఎక్కించుకున్న ఆ ప్రార్థన ద్వారా ఎక్కించుకున్న ఆ శక్తి తగ్గిపోయింది. ఇప్పుడు ఉదాహరణకి ఒక అరగంట ప్రార్థన చేసాం, ఆలోచనలో ఒక పది సెకండ్ల పాటు ఒక ఆలోచనలో దురుద్దేశాన్ని ఊహించుకున్నాం, అనుకున్నాం ఏదైనా సరే. అనుకున్నప్పుడు ఈ అరగంట ప్రార్థన కూడా కల్మషమైద్ది, అరగంట ప్రార్థన పోయిద్ది, అరగంట ప్రార్థన చెల్లు. ఇప్పుడు అరగంట నింపుకున్నావు, ఈ పది సెకండ్లో ఆ దురుద్దేశం దురుద్దేశం ఆలోచించటం వల్ల ఇప్పుడు ఈ అరగంట చేసిన ప్రార్థన అనేది చెడిద్ది. అలా పాపం ఏంటంటే పరిశుద్ధతని పాడు చేసేసింది. అధిక సమయం దేవుడిలో గల గడపటం ముఖ్యమే కానీ జీవంత కూడా పాపానికి చోటు ఇవ్వకుండా ఉండటం ఇంకా ముఖ్యం. అప్పుడు మాత్రమే మనం దేవుళ్ళలో పరిపూర్ణత చెందగలుగుతూ ఉంటాం.
శాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
ఆనందించుచు ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు
నీటి కాలువల యోరను
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక
నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును.
అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. మనం దేవుడికి సంబంధించిన విషయాల్లో ఆనందించాలి. యెహోవా ధర్మశాస్త్రం నందు మనం ఆనందించాలని దేవుడు చెప్తున్నాడు. యెహోవా ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం అంటే ఐదు గ్రంథాలు, ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు, మోషే రాసిన ధర్మశాస్త్ర గ్రంథాలు. ఈ ధర్మశాస్త్రం నందు అంటే వాక్యమునందు దేవుడు బైబిల్ నందు ఆనందిస్తూ ఉండాలి. మనం బైబిల్ ధ్యానంలో ఉండాలి. బైబిల్ ధ్యానించడం ద్వారా మనకు ఒక రూట్ మ్యాప్ అనేది మనకు తెలిసిద్ది. మనకి ఏది తప్పు ఏది ఒప్పు అనేది మనకి అది అర్థమైద్ది. ఒకడు బయట కొందరు ఉంటారు, ఒకటి ఇది కరెక్ట్ అంటాడు, ఒకటి ఇదే కరెక్ట్ అంటాడు, ఇంకోటి ఇదే కరెక్ట్ అంటాడు. వాళ్ళ ముగ్గురులో ఇప్పుడు వాళ్ళ ముగ్గురు మూడు రకాల బోధలు చేశారు.
వాళ్ళు చేసిన దాంట్లో అసలు ఇంతకీ ఏది కరెక్టో, వాళ్ళు చేసిన దాంట్లో వాళ్ళు చెప్పిన మాటలో ఎవరిది కరెక్టో అని మనకు తెలియాలంటే మనం ఈ వాక్యాన్ని మనం క్షుణ్ణంగా ధ్యాని ధ్యానిస్తూ ఉండాలి. మనం ఎక్కువగా దైవ ధ్యానంలో గడపాలి. బైబిల్ జ్ఞానంలో మనం లోతుగా చదవటానికి ట్రై చేయాలి. ఊరికే మనం పై పైన ఇప్పుడు ఈరోజు ఒక ఐదు ఐదు అధ్యాయాలను చదవాలనుకో, పై పైన అలా చదువుకుంటా పై పైన అలా చదువుకుంటా ఓ పది నిమిషాల్లో అలా పూర్తి చేసేయచ్చు ఐదు అధ్యాయాలు. దానివల్ల ఉపయోగం ఉండదు పై పైన చదవటం వల్ల. దేవుడు అందుకే యెహోవా ధర్మశాస్త్రం ఆనందించాలని చెప్తున్నాడు, దాన్ని ధ్యానించాలని చెప్తున్నాడు. దివారాత్రము దాన్ని ధ్యానించాలి, చదవటం కాదు, ధ్యానించాలి, లోతుగా దాన్ని పరిశీలించాలి. ఈ వచనంలో ఏముంది, ఇప్పుడు మొదటి అధ్యాయం ఉంది, ఇందులో ఏముంది అనేది అవసరమైతే ఒక బుక్ పెట్టుకుని ఒక నోట్స్ రాసుకోవాలి. లేదంటే అదే భాగంలో ఇదే భాగంలో పైన పైన ఎక్కడన్నా రాసుకోవాలి, ఫలానా దీనికి ఈ ఈ పదానికి అర్థం ఇది అని పైన అలా రాసుకుంటా మనం దాన్ని లోతుగా అధ్యయనం చేయటానికి ట్రై చేయాలి. అప్పుడు అదేంటంటే మన ముందు జరుగుతున్నట్టుగా మనం ఊహించుకుంటూ చదవాలి. ఆ కథలో, ఆ పాత్రలో, ఇప్పుడు ఆ సంఘటనలో మనం ఉన్నట్టుగా మనం ఊహించుకుంటా మనం అలా చదవాలి. మనం అలా చదువుతూ ఉన్నప్పుడు ఒక్కసారి చదివితే వెయ్యి సార్లు చదివినట్టు అధ్యాయాన్ని, అంత బాగా గుర్తుండిపోయిద్ది. పైగా ఎవరు ఏమన్నా కానీ అడిగినా కానీ ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పగలుగుతాం. ఇప్పుడు మనం దేవుణ్ణి ధ్యానించినప్పుడు వాక్యాన్ని ఎక్కువ సమయం మనం ధ్యాన ధ్యానించాలి. ఎక్కువ అధ్యాయాలు పై పైన చదవటం కాదు, ఒక చదివేది ఏదైనా సరే రెండు మూడు అధ్యాయాలైనా రెండు అధ్యాయాలైనా ఒకటే అయినా చదివేదేదో లోతుగా డీటెయిల్గా చదవటానికి మనం ట్రై చేయాలి. స్తోత్రం, హల్లెలూయా. అలా ఈ వాక్య ఈ వాక్య ధ్యానంలో మనం గడపాలి. లోతుగా చదివి చదివటానికి మనం ట్రై చేయాలి. అప్పుడు అలాంటి వ్యక్తులు, ఈ దేవుళ్ళలోనే ఆనందించే వ్యక్తులు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్దంటే దేవుడు వాళ్ళని అంచెలంచెలుగా దీవిస్తూ ఉంటాడు. వాళ్ళు ఎలా అంటే నది ఒడ్డున చెట్టు ఎలా అయితే కొదవ లేకుండా ఎలా అయితే పెరుగుతూ ఉంటుందో అలా అలాగే ఉంటారు నీతిమంతులు కూడా. నీతిమంతులు అలా చిగురిస్తూ ఉంటారు. అది రెప్పపాటున ఏదో జరిగిపోదు, అది వెంటనే జరిగిపోదు, అది నిదానంగా జరుగుతూ ఉంటుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తన కాలమందు తగిన సమయం వచ్చినప్పుడు అది జరుగుతూ ఉంటుంది. ఆ తగిన సమయం వచ్చేటప్పుడు వచ్చేంతవరకు వెయిట్ చేయి, ఓపికతో వెయిట్ చేయాలి. ఇప్పుడు అబ్రహాం ఉన్నాడు, బిడ్డ కోసం పాతిక సంవత్సరాలు చూశాడు.
నాకు
బిడ్డ కోసం పాతిక సంవత్సరాలు చూశాడు. అలా ఓర్చుకుంటా ఉండాలి. వెంటనే జరిగిపోవు ఈ దైవ కార్యాలని, కాస్త టైం పట్టింది కాబట్టి మనసు నిబ్బరం చేసుకుని ముందు. ముప్పై ఏడవ కీర్తన నాలుగవ అధ్యాయం.
యెహోవాను బట్టి సంతోషించుము,
యెహోవాను బట్టి సంతోషించుము,
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దే యెహోవాను బట్టి సంతోషించాలి. మనం ఏది చేసినా సరే దేవుని ముందు పెట్టుకుని చేయటానికి ప్రయత్నం చేయాలి. మన సొంతగా నిర్ణయాలు తీసుకుని తీసుకుని మనం ముందుకెళ్తా ఉంటే మనం సక్సెస్ అంత కావలేం. ఏదో అయినట్టు కనపడతాం కానీ మనకి సక్సెస్ రాదు. కాబట్టి మనం ఏది చేసినా సరే ప్రార్థనాపూర్వకంగా మనం చేయటానికి చేయాలి. ప్రార్థనాపూర్వకంగా మనం చేయాలి. అప్పుడు మనం దుష్టుడు ఏంటంటే ఉరులు పెడతా ఉంటాడు, మనం వెళ్ళే మార్గంలో ఉచ్చులు పెడతా ఉంటాడు. అలాంటి ఉచ్చులన్నీ కూడా దేవుడు మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ఉచ్చులన్నింటిని కూడా తీసేస్తాడు. వెళ్ళే మార్గంలో ముళ్ళులాగా ముళ్ళులాగా పెడతాడు, అన్నీ కూడా దేవుడు తీసేస్తూ ఉంటాడు. మనం ప్రార్థన చే ప్రార్థన చేయాలి. మనం ఏదైనా సరే ప్రార్థన ద్వారా మనం మొదలుపెట్టినప్పుడు అలాంటివన్నీ కూడా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అవన్నీ కూడా తొలగించేస్తాడు. మనం ఏది చేసుకున్నా సరే అందులో దేవుడు మనకి జయాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రార్థన ద్వారా ప్రార్థనతో మనం ముందుకు సాగాలి, ప్రార్థన ముందుకు పెట్టుకోవాలి. ఇది అంతం వరకు కూడా దేవుడు సంతోషించాలి దేవుడి క్రియలను బట్టి. నాలుగు రోజులు చేసి ఇదేం కర్మరా దేవుడా అన్నట్టు ఉండకుండా మనం సహవాసంలో ఉండాలి. సహవాసం, భక్తుల సహవాసంలో ఉండాలి. సహవాసంలో ఉన్నప్పుడు మనం భక్తి అనేది మంచిగా చేయగలుగుతాం. భక్తి భావాలు అనేవి పెరుగుతాయి. ఇద్దరు భక్తులు పక్క పక్కన ఉంటే భక్తి భావాలు అనేవి అలాంటివన్నీ కూడా పెరుగుతాయి. మనం అన్యుల సహవాసాలు కానీ ఇప్పుడు లోకస్తుల సహవాసాలు ఇలాంటివి చేసామనుకో మనకి ఉండా భక్తి కూడా విడిపోయిద్ది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ భక్తిహీనత అనేది మనకి ఎక్కిస్తూ ఉంటారు. ఆ భక్తిహీనత ఎక్కిద్ది. అంతేకాదు వాళ్ళ దగ్గర పనిచేసే ఆ దుష్ట శక్తులు కూడా మన మీద పనిచేసి ఉండా భక్తిని పాడు చేస్తాయి. కాబట్టి మనం ఏంటంటే ఒక లిమిటెడ్గా ఉండాలి. ఇక ఇతర జనాంగాలతో భక్తిహీనులతో మనం ఒక ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి భక్తిపరుల సహవాసంలో ఉండాలి. అప్పుడు మనం యెహోవాను బట్టి సంతోషిస్తాం, మన భక్తి పాడవకుండా ఉంటుంది.
మనం ఎప్పుడైతే యెహోవా యందు ఈ విధంగా సంతోషిస్తూ ఉంటామో అప్పుడు ఆయన దేవుడు మన హృదయంలో ఉన్న ఆ వాంఛనలు తీరుస్తాడు. తన చిత్తానుసారమైన వాంఛలే తీరుస్తాడు. ఇవి ఇప్పుడు బొడ్డు బొడ్డు రకాలు ఉన్నాయి అనుకో కోరికలు, కోరికలు ఎన్ని ఉంటే అని అంత బాధ. కోరికలను అదుపు చేసుకుంటా ఉండాలి మనం. ఈ వాంఛలు ఏంటంటే ఈ భూ సంబంధమైన వాంఛలు కాదు, భూ సంబంధమైన వాంఛలు కాదు, ఈ పరసంబంధమైన ఆ వాంఛలు పెట్టుకోమని వాక్యం చెప్పింది. ఆ పరసంబంధమైన వాంఛలు కోరికలు తీరుస్తాడు దేవుడు. భూమి మీద ఏం పొందినా కానీ అవన్నీ కూడా తాత్కాలికమే కాబట్టి దేవుడు శాశ్వతమైన పరలోక రాజ్యంలో ఇస్తా అన్నాడు. ఆ పరలోక సంబంధమైన మనం ఇస్తాడంట మన దేవుడు ఆనందించినప్పుడు.